హాయ్ అండి, నేను ఈరోజు వడలు పులుసు పెడుతున్నానండి. ఇవి అలసంద బేడలు వడలండి. నేనే తయారు చేసుకొని పులుసుకు పెట్టుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఎలా చేయాలనో చూపించేస్తాను, చూసేయండి. చూడండి, ఒకటి ఎండు కొబ్బరి పేస్ట్ కొట్టుకున్నానండి మిక్సీకి. కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఎల్లుల్లి, ఎండుమిర్చి, కొద్దిగా ఒక ఉల్లిపాయ అండి, ఇది ముక్కలు చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిసేపు మగ్గనిద్దామండి కొద్దిగా. చూడండి, ఉల్లిపాయ మాత్రం వేగింది. కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 టేబుల్ స్పూన్ వేస్తాను. ఇది పచ్చివాసన పోయిందాక వేయించుకుందాము. వడల పులుసు పచ్చివాసన వస్తే ఏం బాగుండదండి. చూడండి, ఆ మాత్రం అయితే చాలు. ఇందులోకి ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాము. ఇది మెత్తగా మగ్గనిద్దాము. గుజ్జుగా ఉడికిపోవాలండి టమోటాలు. చూడండి, ఆ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు 1 టేబుల్ స్పూను ధనియాల పొడి అండి, ఒక అర టేబుల్ స్పూను కారపొడి, ఎక్కువ కారం ఉంటుందండి ఇది. తగినంత ఉప్పు, కొబ్బరి పేస్టు, ఇందులోకి చింతపండు అండి కలుపుకున్నా పిసుక్కొని వేసుకుంటున్నాను. కొబ్బరి పేస్టు, వాటరు.
కొద్దిగా కొత్తిమీర, తగినంత వాటర్ వేసుకున్నామండి. ఉడకాల బాగా. ఒకరో వాటర్ ఎగస్ట్రాగానే ఉండాలండి ఇది, ఎందుకంటే వడలు వేసేస్తానే లాగేస్తుంది. బాగా ఉడకనిద్దామండి, పచ్చివాసన పోయిందాక ఉడకనిద్దాము. ఆ మాత్రం ఉడికితే చాలు పులుసు, మాత్రం ఉండాలి పులుసు. ఇప్పుడు ఇందులోకి వడలు వేసేయాల ఒక్కొక్కటి. అన్నీ ఇలాగే వేసేసుకోవాలా. చాలండి, ఆఫ్ చేసేస్తాము. ఇంకా ఇది లాగేస్తుంది పులుసు అంతా. రెడీ అయిపోయిందండి అలసంద బేడలు వడల పులుసు. చాలా బాగుంటుంది, ఇలాగే చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. సంగట్లేకైనా అన్నం లేకైనా సైడ్ నంచుకోనట్టుకైనా చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.